ఒరే కేశవా, ఒరే కేశవం, ఒరే కేశవం,
సత్యహరిచంద్ర నుంచి వారణాసి ప్రారంభమైంది.
ఒరే కేశవం, ఏమిరా కేశవ?
ఏంటి గురువు గారు?
కాదురా, నేను ముందు వస్తున్నా, నీ వెనుక వస్తున్నా, ఎంత ఆలస్యమైంది?
ఆ వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు గురువు గారు. మీరు ముందు వస్తూ ఉన్నారా? మీ వెనకాల నేను, వెనక ముందు వెనక ముందు వస్తూ
నా వెనక రాలేదు కదా.
ఆ వస్తూ ఉన్నారా? అక్కడ సందు చూశారు గురువు గారు.
సో సందుంది,
ఆ సందులో తొంగి.
గొంది కాదురా, సందు వెనుక గొంది.
అదే గురువు గారు, ఆ సందు వెనకాల గొంతు వంతు చూశారు.
ఆ
ఆ గొంతులో తెల్లగా ఎత్తుగా
ఓహో, అదా తెల్లగా ఎత్తుగా ఉందంటావు. ఓహో, అది గాలి గోపురం ఆయన.
గాలి గోపురమా గురువు గారు? గురువు గారు దాని మీద నన్ను ఉన్నాయని.
ఏమిట్రా అవి?
అయ్యే గురువు గారు, అవి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద.
పడవని ఒకదాని మీద ఒకటి ఏం చేస్తున్నారా?
అదే గురువు గారు, అదే గురువు గారు నేను అడిగేది, అవి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఏం చేస్తాయి గురువు గారు?
ఆహా, అవే. ఓ పక్షులా? పడవని పక్షులా అవే పక్షులా అవి ఒకదాని మీద ఒకటి ఎక్కి అవి సంతానాన్ని ఉత్పత్తి చేస్తానా?
ఏంటి ఆ పక్షులు?
గుడ్లు పెట్టి సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి.
అదా గురువు గారు, మన పేరు శాస్త్రి గారు ఉన్నారు చూశారు.
ఆ
ఒరే కేశవ, వాటిలో ఏది ఆలది ఏది మగది అది నన్ను అడిగారు.
ఏది నిన్ను ఎంత తెలివి కలవాడిని అడిగారు. ఆ మరి తమరేం చెప్పారు? ఏం చెప్పావు నాయన?
చెప్పా చెప్పా గురువు గారు,
ఏది ఆడదని ఏది మగదని చెప్పారు?
చెప్పాను గురువు గారు.
ఏమని?
కింద ఉన్నదే మగది, పైన ఉన్నదే ఆడది.
పడవని పడవ అది కాదురా. చూడు, కింద ఉన్నదే ఆడది, పైన ఉన్నదే మగది నాయన.
అదే గురువు గారు, నాకు చిన్న సమస్య గురువు గారు.
ఏటో
అమ్మగారు మీరు ఇద్దరు లోపల ఉన్నారే, నేను మెల్లిగా తలుపు తీసేసరికి మీరు కింద
పడవని పడవ అన్ని అన్ని సందేహాలు ఎదవకి. ఒరే నాయన, అది నాకు నడుము నొప్పి కదా, నన్ను పంతులు గారు కింద పడుకోమన్నారు. ఏది నడుము నొప్పి నయమవడం కోసం. అందుకని నేను కింద పడుకుంటాను, అమ్మగారు పైన పడుకుంటుంది.
అదే గురువు గారు, ఆలది ఏదైనా సరే గుద్దులు వెళ్తాయా గురువు గారు?
ఆ ఆడదే గుడ్లు పెడుతున్నారు ఆడపక్షి.
ఆలది ఏదైనా సరే గుద్దులు వెళ్తాయి గురువు గారు.
ఆ అవును. ఆ
అమ్మగారు ఎప్పుడు కూడా మనం కర్ర కర్రలేపు.
అమ్మగా అమ్మగారు గుడ్డ పెడితే నీకు నాకు ఇది ఉండదా ఆయన?
అదే గురువు గారు.
సర్లే కానీ నాయన, నేను చెప్పిన పాట వచ్చిందిట్రా.
గురువు గారు నా మొన్నే వచ్చేసిందండి.
ఏది నిన్న చెప్పింది మొన్న వచ్చిందట గురువు గారు. ఆ మరి మొన్న చెప్పింది
మొన్న చెప్పింది నిన్న.
మొన్న చెప్పింది నిన్న వచ్చింది. ఏది ఆయన ఒకసారి చెప్పా.
అదేంటి గురువు గారు, మీరు గురువు గారు కదా, మీరు తర్వాత నేను శిష్యుని గారు కాదు, మీ వెనకాల.
నేను గురువు గారినా?
మీరు గురువు గారు కదా. గురువు గారు మీరు చెప్పిన పాట అరుకెళ్ళి సత్యానం పైకి వచ్చింది.
ఏది నేను చెప్పిన పాఠమేమో కిందకి వెళ్ళిపోయింది, అమ్మగారు సడ్డాన్ని పెడితే అది పైకి వచ్చిందా? మంచి గొప్పవాడి. సరే నేను చెప్తాను, చక్కగా అలా చెప్పు. ఒక్కొక్క పురమునందు వింటున్నావా?
చెప్పండి.
ఒక్కొక్క పురమునందు ఒక పోలిక నిండు.
ఆగండి,
ఏమిట్రా
అక్కడెక్కడ కుయ్యి కుయ్యమంటుంది
అక్కడెక్కడ కుయ్యి కుయ్యి అంటుందా? నీకు అర్థం కావట్లేదా?
గురువు గారు. మళ్ళీ చెప్పండి.
ఒక్కొక్క పురమునందు ఒక పోలిక నుండు చూడసు.
ఉప్పు కప్పురంబు. గురువు గారు నేను చెప్తా వినండి. ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు నీ ఎక్క.
నీ ఎక్క పోలిక కాదు నాయన, లొక్క పోలిక నుండు.
ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు నీ ఎక్క.
ఒరే బడవని బడవ, నీకు రాదు కానీ సర్లే కానీ అమ్మగారు ఏమన్నది ఏమందట్రా?
గురువుగారు మీకు పద్యాలు రావు, నేను వాడతాయేనండి.
ఓహో పద్యాలు పాడతావా?
సున్నా పద్యం వచ్చా గురువు గారు?
ఆహా వచ్చిందా నీకు? ఆ పాడు
ఇదేం మోత గురువుగారు? సున్నా
చెప్పరా
గురువుగారు సున్నా పద్యం వచ్చా?
నాయనా కేశవా. ఎక్కాలు వస్తాంట్రా? ఎక్కాలరా? ఎక్కాలి ఎక్కాలు.
సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి. సున్నా పక్కన సున్నా పెడితే సున్నా పెడితే సున్నేనండి. సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి.
సున్న పక్కన సున్నా పెడితే సున్నేనండి, సున్న పక్కన సున్నా పెడితే సున్నేనండి. సున్నా పక్కన సున్నా పక్కన.
ఏ పక్కన పడవ సున్నా పక్కన పెట్టినా సున్నా అవుతుంది, ఎనక పెట్టినా సున్నా అవుతుంది రా పడవ.
సరే
సర్లే కానీ అమ్మగారు ఇంటి దగ్గర ఏమన్నా చెప్పి పంపించారట్రా? కూరగాయలు ఏమన్నా తెమ్మన్నారు?
గురువు గారు, అయ్యగారికి ఏమీ తెలుసు, అయ్యగారికి ఏమీ తెలుసు. కూరగాయలు తీసుకురమ్మన్నారు.
కూరగాయలు తీసుకురామన్నారా? ఏమేమి తెమ్మన్నారు నాయన?
నల్లగా ఇంత ఉంటే చూడండి గురువు గారు.
నల్లగా ఎంత ఉంటాయా? అవి వంకాయలు ఆయన.
ఒరే కేశవ, అంగడికి వెళ్ళి బాగా సవర్లు బాటి చూసి సైజు చూస్తాను.
సైజు సైజు పడవ పడవ అంటే మంచి మంచి తెమ్మని ఉంటారు అమ్మగారు. ఇంకా
మరి పచ్చగా ఎంత ఉందో చూడండి.
పచ్చగా ఎంత ఉంటుందా? బెండకాయలు. పడవ నీ పడవ సరిగ్గా చెప్పుతావరా?
బెండకాయలు నూరు కాబట్టి పచ్చగా ఉండేది దొండకాయ అండి.
ఓహో, దొండకాయలు కూడా తెమ్మన్నారన్నమాట.
మా గురువు గారికి ఏమి నా బంద.
ఒరే పడవ, ఇంకేమి తెమ్మన్నారా?
గురువు గారు, మరి గురువు గారు గుండలుగా ఆకులు ఆకులుగా ఉంటుంది చూడండి, కాలు కాలుగా.
గుండ్రగా ఆకులు ఆకులుగా కాయలు కాయలు ఉందా? ఓ తోటకూర నాయన, తోటకూర తెమ్మన్నారు.
తోటకూర తెమ్మన్నారండి. మరి గురువు గారు గుందలుగా
అదేమిట్రా?
గుందలుగా ఉంటుంది చూడండి.
ఓహో, గుండ్రగా ఉంటుంది సొరకాయ. ఏం కాయ?
సొల్ల
పడవ పడవ సరిగ్గా చెప్పు, సొరకాయ.
సొల్ల.
ఒరే ఆనపకాయ అనరా పడవని, ఆనపకాయ తెమ్మన్నారు.
అదే గురువు గారు ఆనపకాయ.
ఇంకా సరే, నువ్వు అక్కడికి వెళ్ళి
టైం లేదు, లేకపోతే ఇంకా తీసేసేవాడిని కదా.
ఇగో ఈ కాసుకి బెండకాయలు, ఈ కాసుకి దొండకాయలు, ఇగో ఈ కాసుకి సొరకాయలు.
పెద్ద బెండకాయలు, దొండకాయలు, కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు దొండకాయో, ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దోసకాయో, ఏ కాసుకు సొర్రకాయో, కాసులన్నీ కలిసిపోయాయి. ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దొండకాయో, ఏ కాసుకు దోసకాయో, ఏ కాసుకు సొర్రకాయో, ఏ అన్నీ కలిసిపోయాయి. ఓ గురువు గారు, కాసులు.
ఏమిట్రా? ఒరే మరి వెధవ, ఏమిట్రా కాసులన్నీ కలిసి మరి కాసులన్నీ కలిసిపోయినాయా? అయ్యి ఏ కాసు ఇచ్చినా అన్ని ఇస్తారు నాయన. సరే పోదాం అంగడికి పోయి.